అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురం స్టువర్టుపేట పది పదకొండవ వార్డులందు కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని స్థానిక జనసేన నాయకులు ఆగంటి ప్రభాకరరావు ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ కార్యక్రమంలో పిఠాపురం janasena party incharge Mareddy Srinivas ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆయనకు అడుగడుగునా మహిళలు, జనసేన పార్టీ అభిమానులు పూలదండలు, సాలువాలు వేసి హారతులు పట్టారు. ఈ సందర్భంగా మర్రెడ్డి శ్రీనివాస్ ఓటర్లకు కరపత్రాలను పంచుతూ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన పార్టీ నాయకులు చెల్లుబోయిన సతీష్, సూరవరం సురేష్, బొజ్జా లోవరాజ్, మార్నీడి రంగబాబు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను, ఓహో ధన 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 దద్దరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు. బంగారు పల్లె ముల్ల ఆ బువ్వ నచ్చలే, మనతోని బంది భోజనమే చెయ్యవచ్చని, ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చని, బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా, ఈ బానిస సంకెళ్ళు తెంచ విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దద్దరిల్లెర దరువు, జన జన జనసేన జెండ వేగద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది వారాహి ఆరను.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోతున్న ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిత్వంలో ఎన్డీఏ తరపున పోటీ చేస్తున్నటువంటి శ్రీ రాజశేఖర్ గారికి మద్దతుగా ఈరోజు నగరంలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ప్రతిస్పందన అయితే అద్భుతంగా ఉంది. గత ఎనిమిది నెలల్లోనూ కూడా నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పనిచేస్తున్న మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ గవర్నమెంట్ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమాలన్నీ కూడా వీరందరికీ కూడా వివరించడం జరుగు జరుగుతుంది. తప్పకుండా కూడా అత్యధిక మెజారిటీతో పేరాబత్తుల రాజశేఖర్ గారిని గెలిపించాలని మీ ఓటర్ మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ పేరే మన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉంది. ఇందులో ఎదురున్న ప్రతి వారికి ముందు కూడా కాలం ఉంటుంది. అందులో ఒకటి మార్క్ చేయాలి. ఇందులో ఎస్ అని రాసిన టిక్ పెట్టినా కూడా ఇన్వాలిడ్ అవుతుంది. అంచేత ఓటర్ మహాశయులంతా కూడా గమ గమనించాలి. ఇందులో సింబల్స్ కానీ గుర్తులు కానీ ఉండవు. కేవలం అభ్యర్థి పేరు, ఆయన ఫోటో ఉంటుంది. ఆ పక్కనున్న గడిలో ఒకటో నెంబర్ వేయాలి. ఆ రకంగా కూడా మీరు పరిశీలించాలని ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.